విశాఖ స్టీల్ ప్లాంట్ ను కేంద్ర ఉక్కు శాఖ మంత్రి స్టీల్ ప్లాంట్ ను సందర్శించి ప్లాంట్ కు నాసిరకం ముడి సరుకు అందిస్తూ అవినీతికి పాల్పడుతున్న సీఎండీపై విచారణ జరిపించాలి, ఉత్పత్తికి కార్మికుల జీతాలకు లింకు పెట్టే సర్క్యులర్ రద్దు చేయాలని సిఐటియు విశాఖపట్నం కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం.
ఒకే ఒక ప్రశ్న, విశాఖ స్టీల్ ప్లాంట్ కి సొంత గనులు ఎందుకు లేవు? చట్టం ప్రకారం Mines and Mineral Development Regulation Act ప్రకారం సెక్షన్ 17 ఖచ్చితంగా ప్రతి పబ్లిక్ సెక్టార్ కి సొంత గనులు సమకూర్చాలి. అన్ని పబ్లిక్ సెక్టార్ కి భిలాయ్, బొకారో, దుర్గాపూర్ అన్నింటికీ ఉన్నాయి. అలాగే ప్రైవేట్ వాటికి కూడా ఉన్నాయి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎందుకు లేదు? ఈ పార్లమెంట్ లో సమాధానాలు చెప్పాలని అడుగుతున్నాం. రెండవది, దేశంలో నాణ్యతలో విశాఖ స్టీల్ నంబర్ 1. ప్రపంచానికి ఇతర దేశాలకి 4 సంవత్సరాలు ఎగుమతులు వరుసగా చేసినటువంటి స్టీల్ ప్లాంట్ ఏదంటే వైజాగ్ స్టీల్ ప్లాంట్. నాణ్యతలో అంత అవార్డు వచ్చినటువంటి స్టీల్ ప్లాంట్ కి ఆ నాణ్యతను దెబ్బకొట్టాలని ఇప్పుడు సీఎండీగా ఉన్నటువంటి సక్సేనా కంకణం కట్టుకున్నాడు. అందుకనే నాసిరకం క్వాలిటీని వాడి ఈ రోజు ఉత్పత్తులు అనేటువంటి తీవ్రంగా పడిపోయేటట్టు చేశాడు. ఖరీదు విపరీతంగా పెరిగిపోయింది. ఖనిజాల ముడి ఖనిజం ఖరీదు 65% నుంచి 64% నుంచి 75% పెరగడానికి ఎవరు కారకులు? ఎవరు కారకులు తేల్చాలి ఇది. అందుకని ఈరోజు స్టీల్ మంత్రి స్వయంగా కుమారస్వామి విశాఖపట్నం వస్తారని, నోవోటెల్లో సదస్సులో పాల్గొంటారని సమాచారం మీడియాలో వచ్చింది, అందరికీ తెలుసు. అయితే ఈ రోజు ఇప్పుడే తెలిసిన సమాచారం, ఆయన అబ్స్కాండ్ అయ్యారు, రాలేదు. అందుకని ఆయన వస్తే ఆయన కోరాం, వారికి స్టీల్ ప్లాంట్ విషయాన్ని తెలియజేయడానికి, నాసిరకం స్టీల్ వాడేవాడు మీద దర్యాప్తు చేయడానికి యాక్షన్ తీసుకుంటారా లేదని మేము అడగాలని చెప్పేసి అనుకున్నాం. కానీ వారు ఈ రోజు రాలేదు. అయినా పార్లమెంటు నుంచి దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి కోరుతున్నాం. కార్మికుల మీద కక్ష సాధింపులు చేస్తున్నారు, కార్మికుల మీద ఆరోపణలు చేస్తున్నారు, పని చేయట్లేదని, గోస్ట్ కార్మికులని, వైట్ ఎలిఫెంట్ అని రకరకాలైనటువంటి తప్పుడు ఆరోపణలతో ఈ రోజు స్టీల్ ప్లాంట్ కార్మికుల మీద బదనాం చేసేటువంటి తప్పుడు పనులు చేస్తున్నారు. వాళ్ళ జీతాలు సగానికి సగం కూడా రాకుండా కోతలు విధిస్తున్నారు, ఉత్పత్తితో ముడిపెడుతున్నారు. ఇవన్నీ తప్పుడు చర్యలు. పొగబెట్టి పొమ్మన్నట్టుగా కార్మికులందరినీ పారిపోయేటట్టు చేయాలంటున్నారు. ఇప్పటికే 10,000 మందిని తొలగించారు. నిర్వాసితులు లాంటి వాళ్ళు, భూములు కోల్పోయిన వాళ్ళు కూడా ఈ రోజు తీవ్రంగా నష్టపోయి ఈ రోజు బజారు పడాల్సినటువంటి పరిస్థితి అనేది ఏర్పడింది. వీటన్నింటికీ స్టీల్ మంత్రి సమాధానం చెప్తారా లేదని అడుగుతున్నాం.